వైద్యుడు వేసిన ఇంజెక్షన్ వికటించి లాలయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. వైద్యం కోసం అన్యాయంగా చంపేశాడని బంధువులు ఆరోపించారు. కారేపల్లి మండలం మాణిక్యారం గ్రామానికి చెందిన లాలయ్యకు కాలు దురద రావడంతో మండల కేంద్రంలోని రాఘవులు డాక్టర్ వద్దకు వెళ్లాడు. దురదకు వైద్యుడు లాలయ్యకు ఇంజెక్షన్ వేసి పది నిమిషాల్లో లాలయ్యకు హాస్పిటల్లో కుప్పకూలి మృతి చెందాడు. లాలయ్య మృతిపై బంధువులు స్థానిక పోలీసులకు వైద్యుడిపై ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారిస్తున్నారు.
భార్యాభర్తలు వచ్చారు. వస్తే కారపల్లిలో సినిమాల దగ్గర మా ఇల్లు అయితే మా ఇంటికి కూడా వచ్చారు. వస్తే కొన్ని మంచినీళ్ళు ఇచ్చారు. మంచినీళ్ళు తాగేసి ఇక ఆగండి మామయ్య అన్నం తిన్నా బోదురంటే మళ్ళీ వచ్చాక మేము అన్నం తింటాం లేరు ఇప్పుడు పోయేద్దాం అన్నాడు. అయితే గేట్ వేద్దాం ఇంటి ముందుకు వచ్చేసరికి నువ్వు కూడా రాదు బుజ్జి అన్నాడు. అనేసరికి ముగ్గురం కలిసి ఆ బండి మీదనే హాస్పిటల్కి రావడం జరిగింది. జరిగాక ఫస్ట్ చూసిండు. చూశాక ఏమైంది పుండిట్టు అయిందని చెప్పాక ఎక్కడైనా పోయారని అడిగిండు. అయితే మమతా హాస్పిటల్లో చూయించుకున్నాం అని చెప్పిండు. ఇప్పుడు చూయించుకున్నా మూడు నెలల క్రితం చూయించుకున్నా అని చెప్పిండు. చూయించుకున్నాను చెప్పాక వచ్చి చూసిండు ఏమంటే పడుకోమన్నాడు. పడుకోమని చెప్పాకనే బల్ల మీద పడుకుండు. పడుకోగానే మూడు ఇంజక్షన్లు ఒకటి తర్వాత ఒకటి రెండు తొంటికేసిండు, ఒకటి చేతికేసిండు. అంటే ఎట్ట నువ్వు అవుతుందంట మరి ఈ మామయ్య కట్ట మామయ్య నన్ను అటు ఇటు అటు అవుతుందట మా అమ్మ ఏదో అటు చేస్తుందండి, మరి సూదులు అట్లా ఇరుడు వేస్తావా లేకపోతే నువ్వు ఫోన్ చేస్తావా వన్ నాట్కి నేను అడిగా. అడిగితే వన్ నాట్ ఎయిట్కి కూడా నాగేశ్వర గారు చెప్పండి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తుంటే ఒకసారి ఫోన్ చేసా. చేసి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయాలి ఆలే మామయ్య ఎట్ట చేస్తాడు అని చెప్పాను. సూది వేసిండని చెప్పా. అయితే ఎమ్మటే లోన పోయిండు, ఒకటి తీసుకొచ్చిండు, ఫస్ట్ నరానికి వేసిండు, మళ్ళీ తగ్గలేదని చెప్పేసి ఇంకోటి తీసుకొచ్చి ఇంకోటి నరానికి వేసిండు. అట్లా మూడు సూదులు నరాలకి వేయడం జరిగింది.